నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. స్త్రీ అంటే ఆకాశంలో సగం. నేటి భారతంలో అన్ని రంగాల్లో మహిళలు తమ సత్తా చాటుతున్నారు. గ్రామ పంచాయతీ నుండి ఢిల్లీ పార్లమెంటు వరకు రాజకీయాల్లో ఉన్నత పదవులు అధిరోహించి దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాన్ని పరిపాలిస్తున్నారు, పరిపాలిస్తూనే ఉన్నారు. మన దేశంలో మహిళా నేతలు చాలా అరుదు. లీడర్గా కోట్లాది ప్రజల మనసులు గెలిచి ప్రజాప్రతినిధులుగా ఎన్నికై గ్రామాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని సైతం పరిపాలించిన మహిళా నేతలు ఎంతమందో. అటువంటి ఎందరో మహిళా నేతల గురించి తెలుసుకునే ప్రత్యేక కార్యక్రమమే నాయకురాలు స్పెషల్ ప్రోగ్రాం. ఈరోజు మన నాయకురాలు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు. నటిగా జీవితాన్ని ప్రారంభించి దక్షిణాది అన్ని భాషల్లో నటించి దిగ్విజయంగా కోట్లాది ప్రజల హృదయాల్లో అభిమానాన్ని సొంతం చేసుకున్నారు జయలలిత గారు. నటిగా అన్ని భాషల్లో నటించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో అగ్రనాయకులతో నటించి కోట్లాది మంది అభిమానుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని పొందారు. తమిళనాడు రాజకీయాల్లో జయలలిత ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంతరించుకున్నారు. ఎంజీఆర్ వారసత్వంతో రాజకీయాల్లోకొచ్చిన జయలలిత ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా విశేష సేవలందించారు. తమిళ ప్రజలు ఎంతో ఆప్యాయంగా అమ్మాని పిలుచుకునేలా వారి గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్నారు. జయలలిత పథకాలు దేశానికి ఆదర్శంగా ఉన్నాయి. అమ్మా క్యాంటీన్లతో పేద ప్రజల ఆకలి తీరుస్తూ రూపాయికే ఇడ్లీ ఇవ్వటం అన్నది దేశంలో సంచలనంగా మారింది. అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు, ఎక్కడికి వెళ్ళి చూసినా అమ్మ, అమ్మా ఫ్యాన్, అమ్మా మిక్సీ, అమ్మా గ్రైండర్, ఇలా మహిళలకు ఎంతో తోడ్పాటునిచ్చారు జయలలిత గారు. జయలలిత పరిపాలన అంటే తమిళనాడు ప్రజలకు స్వర్ణయుగం అని చెప్తారు. దక్షిణ భారతదేశంలోని రెండవ మహిళా ముఖ్యమంత్రిగా, దేశంలోని తొలి మహిళా విపక్ష నాయకురాలిగా చరిత్ర సృష్టించారు జయలలిత. తమిళ ప్రజలు నేటికీ జయలలితను అమ్మగా ఆరాధిస్తూ ఉంటారు. ఆవిడ తెచ్చిన సంక్షేమ పథకాలు ఎన్నో తమిళనాడు ప్రజలకు లబ్ధి చేకూర్చాయి. ఇప్పటికీ తమిళ ప్రజల గుండెల్లో సుస్థిరంగా అమ్మా స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి జయలలిత గారు.